ఓం శ్రీమాత్రే నమః.
అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. బెజవాడ Kanakadurgamma గురించి తెలియని తెలుగు వాళ్ళంటూ ఎవరుండరు. మరి మొదట్లో అంటే ఐదవ శతాబ్దంలో ఖాళీగా వెలిసినప్పుడు గుడి కూడా లేని తల్లికి గుడి అసలు ఎవరు కట్టించారు? ఆ తల్లిని నమ్మితే చనిపోయిన మనుషులు సైతం ప్రాణాలతో తిరిగి ఎలా తీసుకొస్తుంది? బెజవాడలో జరిగిన యథార్థ సంఘటన. ఆ అమ్మలగన్న అమ్మకు Kanakadurgamma అని ఎందుకు పేరు వచ్చింది? భక్తులు అలా ఎందుకు పిలుస్తున్నారు? బెజవాడలో జరిగిన యథార్థ సంఘటన. అంతటి భయంకర Kali ఉగ్ర స్వరూపాన్ని ఎలా శాంతింపజేశారు? దానికి ఎవరు పూనుకున్నారు? అలాంటి భయంకర రూపాన్ని Kanakadurgammaగా ఎలా మార్చారు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ ఒక్క వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పటి వరకు ఎన్నో దుర్గమ్మ వీడియోస్ చూసుంటారు, కానీ ఈ వీడియో ఒక్కసారి చూసిన తర్వాత ఆ ప్రత్యేకత ఏంటో మీకే తెలుస్తుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడగలరు. చాలామందికి తెలియని అసలు నిజాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. చూసిన ప్రతి ఒక్కరూ జై దుర్గా అని కామెంట్ చేయండి. ఇక అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోనికి వెళదాం. ఒకనాడు బెజవాడలో వెలిసిన చింతామణి Kali ని చూడటానికి భక్తులు వణుకుతూ వణుకుతూ ఉరుకులెత్తుతూ వెళ్తూ ఉన్నారు. పద్దెనిమిది బాహువులతో, ఎర్రటి కళ్ళతో, పొడవైన నాలుకతో, ఒక చేత్తో మొండెం నుండి వేరు చేయబడిన తలను పట్టుకుంటూ, మెడలో కపాలం ధరించి అతి భయంకరంగా ఉండేది. ఒకప్పుడు అమ్మవారు బలి కోరేదట. అందుకే భక్తులు Kalimata దగ్గర చేరుకునేందుకు ఒంటరిగా వెళ్ళేవారు కాదట. అలాంటి సాహసం చేద్దామని మనసులో కూడా ఆలోచన చేసేవారు కాదట ఆ రోజుల్లో. ఐదు ఆరు శతాబ్దాల వరకు కూడా అసలు ఇంద్రకీలాద్రి పైన ఆలయమే ఉండేది కాదు. అమ్మవారు ఒక పెద్ద రాతి బండ పైన భయంకరమైన చింతామణిలాగా వెలసిందట. ఆ ఉగ్రరూపాన్ని చూసే శక్తి సామాన్య భక్తులకు ఉండేది కూడా కాదట. నమ్మలేని నిజం, అప్పట్లో అమ్మవారు బలులు కూడా కోరేదట. సాయంత్రం అయితే చాలు గల్లా గల గల గర్జల శబ్దాలతో చీకట్లో తిరుగాడుతూ ఉండేదట. సాయంత్రం ఆరు దాటాక ఎవ్వరూ కూడా వారి తలుపులు తెరిచేవారు కాదు.
అప్పట్లో మాధవవర్మ అనే రాజు Vijayawada నగరాన్ని పరిపాలించేవాడు. అతనికి అమ్మవారంటే ఎనలేని భక్తి ప్రపత్తులు. ఆయన రాజ్యాన్ని ఎంతో ధర్మబద్ధంగా పరిపాలించేవాడు. అతనికి సంతానం లేకపోవడంతో రోజూ అమ్మవారి చెంతకు వెళ్ళి పూజలు చేసేవాడు. అమ్మవారు కనికరించడంతో ఆ రాజుకు ఒక పుత్రుడు జన్మించినాడు. అదంతా ఆ Kalimata అనుగ్రహమేనని అతను అమ్మవారికి మొట్టమొదటిగా ఆలయాన్ని నిర్మించాడు. కాలక్రమంగా ఆ పిల్లవాడు పెరిగి పెద్దాడయ్యాడు. మహారాజు గారు తన కుమారుని ఎంతో క్రమశిక్షణతో పెంచుతూ వచ్చాడు. ఒకరోజు ఆ యువరాజు ఒక కొత్త గుర్రాన్ని తన రథానికి కట్టుకుని సవారికి ఇంద్రకీలాద్రి వైపు వెళుతున్నాడు. అలా వెళ్ళగా సవారీ చేస్తూ చేస్తూ ఉండగా కాస్త చీకటి పడుతూ వస్తూ ఉంది. అదే సమయంలో కొండపైన నిరుపేదరాలైన ఓ స్త్రీ తన ఇంట్లో వారి ఆకలి తీర్చడానికి Chintachiguru కోస్తూ ఉంటుంది. చీకటి పడితే అమ్మవారు సంచారానికి వస్తున్నారన్న భయంతో ఆమె తన పిల్లాన్ని తీసుకుని గబగబా అక్కడి నుండి కొండ దిగుతూ వస్తూ ఉంటుంది. మహారాజు కూడా అమ్మ ఉపాసనకి వచ్చే వేళ అవుతుంది కదా అని రథం వేగాన్ని కొంచెం కొంచెం పెంచుతూ పోతున్నారు. అసలే సంధ్యావేళ. ఒక కొత్త గుర్రంతో దారంతా దుమ్ము లేస్తూ ఉంది. అంతలోనే ఆ పిల్లాడు ఆడుకుంటూ ఆడుకుంటూ వేగంగా వస్తున్న రథం వైపు చూసుకోకుండా రథంలో కిందకి వెళతాడు. యువరాజు చూసుకోపోవడంతో ఆ రథం ఆ పిల్లాడి శరీరం పైకి ఎక్కి దూసుకుపోతుంది. అంతలో ఆ బిడ్డ తల్లి గట్టిగా కేకలు వేస్తుంది. ఆమె అక్కడికి చూసేసరికి ఆ పిల్లాడి ఒళ్ళంతా రక్తమయం. తల్లి చేతుల్లోనే ఆ పిల్లాడు ప్రాణాలని వదులుతాడు. తల్లి ఆ పిల్లాడి కళేబరాన్ని తను రెండు చేతులతో ఎత్తుకుని తమ ప్రాంతాన్ని పరిపాలించే ఆ రాజు అయిన మాధవవర్మ కోర్టు దగ్గరకు చేరుకుంటుంది. అక్కడ ఉన్న ధర్మగంటను ఘన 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 కొడుతుంది. ఎవరికో ఆపద వచ్చిందని మాధవవర్మ అక్కడకు చేరుకున్నాడు. ఆ తల్లి పడుతున్న యాతనని ఆ రాజు చూడలేకపోయాడు. తల్లి, జరిగిన విషయం తెలిసినది. నీ బిడ్డని ప్రాణాలు తీసినది ఎవరైనా సరే రేపు సంధ్యవేళకు వాడి తల తెగి పడుతుందని ఆమెకు మాట ఇస్తాడు రాజు మాధవవర్మ. కానీ ఆ రాజుకు తెలియని విషయం ఏమిటంటే, తెలియకుండా ఆ పిల్లాడి ప్రాణాలు తీసింది యువరాజేనని. మంత్రులు, రాజకుటుంబీకులు ఎంత వారించినా రాజుగారు వినలేదు. ఆ పిల్లాడు ఏ చోటైతే చనిపోయాడో యువరాజును ఆ చోటికి తీసుకువెళతారు. జనాలు గుంపులు గుంపులుగా పోగవుతారు. సైనికులకి యువరాజును చంపడానికి చేతులు రాలేదు. తీసుకెళ్తానికి తీసుకెళ్లారు. కానీ చంపటానికి వాళ్ళకి ప్రాణమొప్పలేదు. ఇక చేసేదేమీ లేక మాధవవర్మే తన చేత్తో కత్తి పట్టుకుని ఆ యువరాజుని తన సొంత చేత్తోనే నరికివేస్తాడు. ఒక్కసారి ఆ ప్రాంతం నిశ్శబ్దంగా మారుతుంది. చనిపోయిన ఆ బాలుడి పక్కనే యువరాజు శరీరం కూడా రక్తసిక్తమై పడి ఉంది. అక్కడికి వచ్చిన వారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆకాశం మబ్బులు కమ్ముకుని గర్జిస్తున్నాయి. ఇది అంతా గమనిస్తున్న ఆ తల్లి దుర్గమ్మ ఆకాశం నుండి కనక వర్షం కురిపించింది. చుట్టుపక్కల జనాలు ఆ బంగారు నాణేలు వర్షపు చినుకులుగా పడుతుంటే వాటిని ఏరుకుంటున్నారు, ఒక చోటికి పోగు చేసుకుంటున్నారు. అప్పటిదాకా ధర్మరక్షణ కోసం పంటి బిగువున ఆపుకుంటున్న కన్నీళ్లు రాజు కళ్ళల్లో సముద్రపు అలల్లాగా పొంగాయి. ఆ కారు మేఘాల వైపు చూశాడు రాజు. అతనికి వాటిల్లో దుర్గమ్మ కనిపిస్తున్నట్లు అనిపించింది. అప్పుడు మాధవవర్మ, తల్లి Kalimata, నీవే వరంగా ఇచ్చిన తిరిగి నువ్వే ప్రసాదంగా నా కుమారుని బలికోరావా? మళ్ళీ తిరిగి అతన్ అతన్ని పుట్టించు నేలతల్లి అని గట్టిగా పిలిచాడు. దుర్గమ్మ పలుకుతుందా? ఉరుములు ఉరిమాయి. అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ దుర్గమ్మ మహిమతో చనిపోయిన యువరాజు ఆ పిల్లాడు ఇద్దరి ప్రాణాలతో తిరిగొచ్చారు. ఆ వింతలను చూసిన ఏదో చెప్పుకోలేని భావన కలిగింది. చనిపోయి అతికిన పిల్లాడు తన తల్లి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అమ్మా అంటూ అక్కున చేరాడు. ఆ యువరాజును గట్టిగా కౌగులించుకున్నాడు మహారాజు. ఆ రోజు అమ్మవారు కనకవర్షం కురిపించారు కాబట్టి అప్పటి నుండి ప్రజలందరూ కనకదుర్గమ్మగా కొలిచారు. కానీ అమ్మవారి విగ్రహ రూపం ఆ తరువాత కూడా అలానే ఉంది. కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తరువాత అమ్మవారిని శాంతింపచేయటానికి ఒక సిద్ధపురుషుడు వచ్చాడు. ఆయనే ఆదిశంకరాచార్యుల వారు. ఆయన ఇంద్రకీలాద్రిపై ఎన్నో పూజలు చేసి అమ్మవారిని శాంతింప చేయదలిచినారు. శ్రీచక్రాన్ని ప్రతిష్ఠింపచేశారు. ఉగ్రరూపాన్ని శాంతింపచేయటానికి ఉగ్రరూపంలోని కళలను మార్పు చేసి ఎక్కడో తెలియని చోట నిక్షిప్తం చేశారు. మరికొంతమంది అయితే అప్పట్లో ఆలయంలో నాలుగడుగుల కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠించారని, ఇప్పుడున్న విగ్రహం కూడా అదేనని చెబుతూ ఉంటారు.
ఇప్పటికి కూడా ఆ శ్రీచక్రం బెజవాడ అమ్మవారి ఆలయంలో అలానే ఉంది. ఇప్పటికీ కూడా దుర్గమ్మ రాత్రిపూట ఉపాసనకు వస్తుందని, ఆ విషయం ఒక సీసీ కెమెరాలో రికార్డ్ అయిందని చాలామంది చెబుతూ ఉంటారు. చాలామంది చెప్పేది ఏంటంటే ఆ మహిషాసుర మర్దిని రూపం ఇప్పటికీ ఒక గుహలో అలానే ఉందని, పూజారులు పర్వదినాలలో ప్రత్యేక వేళల్లో అక్కడకు వెళ్ళి అక్కడ ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారని చెబుతుంటారు. సాధారణ భక్తులు ఆమెను దర్శించుకోవటానికి అవకాశం ఉండదని కూడా చెబుతారు. ఏది ఏమైనా అమ్మవారిని శాంతింపచేసిన ఆ ఆది శంకరాచార్యుల వారిని మనసారా స్మరించుకుంటూ ఆ ముగ్గురమ్మల మూలపుటమ్మ అమ్మలగన్న అమ్మను మనసారా వేడుకుందాం. జై దుర్గా, జై జై Kanakadurga, జై బెజవాడ దుర్గా.